సమ్మర్ వేడికి తట్టుకోలేక ఫ్యామిలీతో మేమంతా స్విమ్మింగ్ పూల్కి వచ్చాం. ఇక చూడాలి ఈ స్విమ్మింగ్ పూల్ ఎలా ఉంటుందో ఏంటో చూసుకో. స్విమ్మింగ్ పూల్ లొకేషన్ అయితే మాత్రం అదిరిపోయింది, అద్భుతంగా ఉంది లొకేషన్ అయితే. అన్న స్విమ్మింగ్ పూల్ ఇటేనా అన్న? అన్న
అవునన్న, ఇటే అన్న.
ఓ ఈ బుడ్డు కూడా స్విమ్మింగ్ పూల్కి వస్తుందా? అరే బర్రు బుడ్డు, అరే బడ్డు బుడ్డు బడ్డు, అరే బర్రు, అరే బర్రు. యోగన్న నువ్వు కూడా వచ్చావు, యోగన్న నువ్వు కూడా స్విమ్మింగ్ పూల్కేనా అన్న? ఏం చేస్తావు అన్న స్విమ్మింగ్ పూల్లో?
మళ్ళీ కాదు
బర్రన్న బర్రన్న, ఓ బర్రు, ఓ బర్రు, నువ్వు కూడా వచ్చావు స్విమ్మింగ్ పూల్కి? పండి పండి పండి.
అది చూడు అత్త ఇద్దరు. నేను నాకు అయ్యాను కూడా రాలేదు.
లొకేషన్ అయితే అదిరింది, సూపర్ ఉంది. అమ్మో, ఇది క్రికెట్ స్టేడియం అంట. ఒక గంట ఆడుకోవడానికి 500, 500కి నువ్వు ఎంతమందిని తెచ్చుకోవచ్చు.
నువ్వు రేపు రా అని చెప్పా నేను.
అద్భుతంగా ఉన్నాయి చూడండి అమ్మా, చూడండి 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 చూడండి.
youtuber అయిపోయిందండి మా వాడు.
ఇది ఎక్కడెక్కడ అనుకుంటున్నారా? ఇది తిరువూరమ్మ, తిరువూరు బైపాస్లో లక్ష్మీపురం అనే ఊర్లో ఉంది స్విమ్మింగ్ పూల్. వీళ్ళ కోసమే ప్రత్యేకంగా ఇగో ఈ బడ్లు ఉన్నారు చూసారా, వీళ్ళ కోసమే ప్రత్యేకంగా స్విమ్మింగ్ పూల్కి వచ్చినాం. వీళ్ళ కోసమే 500 బొక్క ఇవాళ. ఇది పెద్ద బడ్డు, పెద్ద మేనల్లుడు, ఇటు చిన్న మేనల్లుడు. వీడికి 10th 512 వచ్చినాయి.
అందగాడు అందగాడు.
వచ్చిన ఆ రోజు 2000 పెట్టి పార్టీ చేసిన. అది అది అదిగో వస్తుంది చూడండి స్విమ్మింగ్ పూల్ ఎలా ఉందో, అద్భుతంగా ఉంది.
అరే
జనాలు మాత్రం బేపచ్చుకున్నారు, పిల్లలు అయితే విపరీతంగా ఆడుకుంటున్నారు.
చాలు.
అన్న స్విమ్మింగ్ పూల్ చేస్తావన్నా నువ్వు?
అన్న ఏదొచ్చాను నీకు? ఆనందం ఆగట్లేదు అది బిడ్డకి.
స్విమ్మింగ్ పూల్ ఈత కొడతావు అన్న?
అన్న ఏదొచ్చాను నీకు?
కొడతావా పాప? ఈయనెవరు? ఈ అబ్బాయి ఎవరన్నా? ఈ అబ్బాయి ఎవరు? మీ తమ్ముడా? మీ తమ్ముడా? ఇప్పుడు మీ తమ్ముళ్ళు మీ ఇద్దరు ఏం చేస్తారు? స్విమ్మింగ్ పూల్ ఈత కొడతారా? కొట్టండి కొట్టండి.
అవును, ఎప్పుడు వచ్చినా శివరాత్రి ఏంటి వీళ్ళు వేసుకొని చూసారేంటి ఇల్లు షార్ట్? అదేంటి వాళ్ళు వేసుకోమని చెబుతారుగా. ఇప్పుడు అది వేసుకోవాలి ఇప్పుడు నేను.
ఏ పెద్దోళ్ళకైనా చిన్నోళ్ళకైనా 100 రూపాయలు. 100 రూపాయలు అంటే చాలు స్విమ్మింగ్కి వచ్చేయచ్చు 1 అవర్. దీని మీద నెంబర్ రాసిన లక్కీ డ్రా అంట.
బర్రు నీళ్ళ చూస్తుందా? బర్రు బర్రు నీళ్ళ చూస్తుందా? నీళ్ళ చూస్తుందా?
స్విమ్మింగ్ పూల్
ఊకేనయ్యా డైరెక్ట్గా వెళ్ళి
పడుకో, నేనున్నా కదా, పడుకో, నేను పట్టుకుంటాను, పడుకో. రైట్, కాళ్ళు ఆడి, కాళ్ళు ఆడిచ్చు. రైట్, కాళ్ళు ఆడి, కాళ్ళు కూడా ఆడి, కాళ్ళు చేతులు రెండు ఆడి.
కొట్ట ఈత కొట్ట. మా వాడికి ఈత నేర్పిస్తున్న ఒక ఫ్రెండ్.
పా గూకుదు పా. కాళ్ళు ఆడించుకోకుండా ఎట్లా వెళ్తావు?
ఎక్కి ఎక్కి దూకు యోగు, బర్రు యోగో, ఉరుక్కుంటారా ఉరుక్కుంటారా?
రా, అట్లా కాదు, నేను వదులుతాను.
అట్లా కాదు, ఇగో కొంచెం ఉరుక్కుంటారా.
వెనకెళ్ళు వెనకెళ్ళు.
ఊపుతావు. రన్ చేసుకుంటూ దూకు.
3
దూకు. అది
లేదు ఎనగాడు దూకండి రా.
వర్షిరా.
ఓకే దూకండి రా.
నాన్న మళ్ళీ కుక్కుతా నాన్న.
మళ్ళీ దూకుదూలా దూకుదూలే. ఇగో అరే బర్రు, వీడు మా పెద్దోడండి. ఈడే స్విమ్మింగ్ పూల్ స్విమ్మింగ్ పూల్ అని మమ్మల్ని 3 రోజుల నుంచి చంపుతున్నాడు. వీడు మా చిన్నోడు, వీడికి కొంచెం భయం వేస్తుంది, అయినా కానీ వ్యూ ఎంజాయ్ చేస్తారా. అరే ఇట్రా రే అందరూ. అబ్బా ఈ సమ్మర్లో స్విమ్మింగ్ చేస్తుంటే మాత్రం మామూలుగా లేదండి. మహా బుడ్డోడు చూడండి, పాప వాడికి భయం వేస్తుంది.
ప్రేమ
మా పెద్దోడు మాత్రం ఎర్రగా తీస్తానండి ఈత మాత్రం.
ప్రేమ వీడియోది
యోగో ఇటు చూడు, యోగో చెప్పులే.
హలో
ఏదైనా సమ్మర్లో స్విమ్మింగ్ పూల్లో పిల్లలతో ఎంజాయ్ చేస్తుంటే ఆ కిక్కే వేరే.
ఆదా బజే అయ్యో
చూడండి మావాడు
అజ్జు అజ్జు
ఏ బర్రు బలి
అవి బాగాలేదు. ఎత్తారా ఫోను? అవి బాగాలేదు.
బర్రు బుర్రు బర్రు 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 బర్రు.
Here the cameras, the action. బరమన్ బాబా బాబా అది బాగా నీ ఎబ్బ నెడితే
వచ్చేస్తాను.
అమ్మ ఇక్కడే ఉన్నా. అమ్మో మావాడికి భయం వేసింది.
బాగా
బర్రు బుర్రు బర్రు బుర్రు బర్రు బుర్రు.
అన్నా
నువ్వు ఈత కొట్టమ్మా ఒకసారి.
ఎట్లుంది?
రా వర్షి ఇట్రా.
How is it feel? ఎట్లుంది? అది పాడు పంప.
మనిషికి 100 రూపాయలండి. డబ్బులు పోతే పోయినాయి కానీ ఇలాంటి ఎంజాయ్మెంట్ ఇంక ఇప్పుడు కాకపోతే ఎప్పుడు చేస్తామండి. చూడండి అసలు పైనుంచి వర్షం ఎఫెక్ట్ కూడా ఉంది. ఈ బాబు చూడండి అసలు మా వాడు, మా పెద్దోడు అయితే గత వారం రోజుల నుంచి నన్ను స్విమ్మింగ్ పూల్ అండ్ స్విమ్మింగ్ pool అని సావు కొడుతుంటే తీసుకొచ్చానండి.
బర్రు
Subscribe to GGM gang.
ఏ బర్రు
Subscribe to GGM gang. ఊరి అమ్మ వర్షం ఎఫెక్ట్ కూడా ఉందండి ఇక్కడ, మామూలుగా లేదు. చూడండి మావాడు ఎలా ఎంజాయ్ చేస్తాడు.
యశు పంప.
ఓగో యోగో ఎట్లుంది?
బాగుంది నాన్న.
బాగుందా? బాగుందా? జారదులే. కొట్టు, ఈత కొట్టు, కొట్టు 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 కొట్టు. అన్నా యోగన్నా, యోగన్నా ఎట్టుంది? బర్రు ఎట్లుందా యోగన్నా? యోగన్నా
మీద
అన్న ఈత కొట్టన్నా కొంచెం.
కొడతాం ఆగన్న.
యోగు మావాడు మాత్రం విపరీతంగా ఈత కొడతానండి. ఈ టబ్బుది కూడా 20 రూపాయలు తీసుకున్నారు ఈ టైరు, చిన్నపిల్లలు మునిగిపోకుండా. చూడండి ఎంత బాగుందో ఇక్కడ లొకేషన్ మాత్రం. తిరువూరు గంపలగూడెంకి 20 కిలోమీటర్ల దూరంలో ఉంది. మా మేనల్లుళ్ళు చూడండి, మా మేనల్లుళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం. అమ్మా ఎట్లా కొట్టరు పట్టుకుంటా, అరే వాడిని పట్టుకుంటారా. మా వాడు చూడండి ఎలా ఈత కొడుతుండో. అన్న యోగన్నా.